ఆంధ్రప్రదేశ్లో అధికార tdp అనేక వివాదాల్లో చిక్కుకున్న సంగతి తెలిసిందే. ప్రజాప్రతినిధులైన మంత్రులు, ఎమ్మెల్యేలే ముఖ్యంగా ఇలాంటి దాడులకు పాల్పడుతున్నారు. అందులో మంత్రివర్గంలో ఉన్న ఇద్దరు మంత్రులను చంద్రబాబు నాయుడు చాలా నమ్మి, అందులో విద్యాశాఖ మంత్రి నారాయణ గారు మరియు పురపాలక శాఖ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు గారు. ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడు కొంప ముంచింది. ప్రత్తిపాటి పుల్లారావు గారు అగ్రిగోల్డ్ ఆస్తుల వివాదంలో చిక్కుకున్నారు. అగ్రిగోల్డ్ ఆస్తులు కొన్నారు అని వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆధారాలతో సహా చూపించారు. ఇక మంత్రి నారాయణ గారు అయితే పదో తరగతి పేపర్ లీకేజ్ వ్యవహారం తెరపైకి వచ్చింది. ఈ రెండు వివాదాలకు సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే సంజాయిషీ చెప్పడం తెలుగు తమ్ముళ్లకు ఆగ్రహం తెప్పించింది. చంద్రబాబు నాయుడు ఇక వీళ్ళిద్దరినీ మంత్రివర్గంలో నుంచి తప్పిస్తున్నట్లు సమాచారం వస్తుంది. లేదా వీళ్ళ శాఖలను మార్చే అవకాశము లేకపోలేదు. కానీ ఏది ఏమైనా ఈ ఇద్దరు మంత్రుల నుండి చంద్రబాబు నాయుడు గారు కాస్త ఇబ్బందులే పడుతున్నారు. ప్రతిపక్ష పార్టీ.